Hi guys, good morning. ఈరోజు వచ్చి మన షిమ్లా మనాలి ట్రిప్లో డే ఫోర్ అనమాట. ఈరోజు మనకి మనాలిలో అయితే నైట్ అయితే స్టే చేశారనమాట గెస్ట్లు. ఇప్పుడైతే మనాలి లోకల్ సైట్ సీయింగ్ అయితే తీసుకువచ్చాను. ఫస్ట్ అయితే వశిష్ఠ టెంపుల్ అయితే చూపించాను అనమాట. నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం హడింబా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం. ఇప్పుడు హడింబా టెంపుల్ చూసుకొని నెక్స్ట్ అయితే క్లబ్ హౌస్ వెళ్ళి ఓల్డ్ మనాలి అక్కడ మొత్తం ఎక్స్ప్లోర్ చేసి నెక్స్ట్ అయితే మాల్ రోడ్కి వెళ్తాం అనమాట. మనకి మాల్ రోడ్లో mall road, one Vihar, Buddhist monastery అన్నీ ఒకే చోట ఉంటాయి. మనం అయితే అవైతే వెళ్తాం. నెక్స్ట్ మీకు మొత్తం అయితే వ్లాగ్ చేసి పెడతాను. ఓకే, మొత్తం వీడియో చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట లోకల్ సైట్ సీయింగ్ అంటే ఏందో. హడింబాదేవి టెంపుల్ అంటే ఇదే అనమాట. మనకైతే ఈరోజు క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉన్నారు, అందుకని లైన్ అయితే ఉందన్నమాట. యాక్చువల్గా మనకైతే డైలీ ఇక్కడైతే లైన్ అయితే ఉండదు, డైరెక్ట్గా మన టెంపుల్కి వెళ్ళొచ్చు. కానీ ఈరోజు చాలా పెద్ద లైన్ అయితే ఉంది. ఒకవేళ మనతో పాటు ఎవరైనా ఓల్డ్ ఏజ్ పీపుల్స్ వస్తే మాత్రం మనం కూర్చోవడానికి చేసి అయితే ఉంటాయి, అక్కడైతే కూర్చోవచ్చు. దాని తర్వాత ఇక్కడ నుంచి మనం అయితే వెళ్ళాలన్నమాట. అక్కడ లైన్ అయితే ఉంటుంది. లోపలైతే మనకి హిడింబి దేవి ఉంటుంది. మహాభారతంలో భీముడు ఉంటాడు కదా, ఆయన భార్య అనమాట హిడింబి. మనం అక్కడైతే ఆ టెంపుల్ అయితే చూడొచ్చు లోపలికి వెళ్ళి. మనకి టెంపుల్ చుట్టూరు మొత్తం అయితే దేవదా చెట్లు అయితే ఉంటాయి, చాలా హైట్గా. మనకి స్నో పడితే చాలా బాగుంటుంది అనమాట. యాక్చువల్గా ఈ టైంలో స్నో ఉండాలి ఫుల్గా, కానీ ఈ ఇయర్ అయితే లేదు. బ్యాడ్ లక్ అని చెప్పొచ్చు అనమాట. మనము హడింబాదేవి టెంపుల్కి వచ్చినప్పుడు మ్యాండేటరీగా చేసిన పని ఏంటంటే ఫస్ట్ దర్శనం చేసుకోవాలి. సెకండ్ అయితే ఇక్కడ డ్రెస్సులు అయితే ఉంటాయన్నమాట, హిమాచల్ ట్రెడిషనల్ డ్రెస్సులు. మనం గెస్ట్లు అయితే వేసుకున్నారనమాట. ఖచ్చితంగా అయితే వేసుకోండి. మనకి చాలా ప్లేసెస్లో ఉంటాయి, కానీ ఈ హడింబాదేవి టెంపుల్ దగ్గరే చేసుకోండి. ఎందుకంటే మనకి ఇక్కడ వ్యూ చాలా బాగుంటుంది అనమాట. చెట్లు కానీ అన్నీ అయితే ఉంటాయి. అప్పుడు మనకి వ్యూ బాగా వస్తుంది ఇక్కడ నుంచి ఫోటోలు తీసుకుంటే. అందువల్ల మనం ఫస్ట్ టెంపుల్లో విజిటింగ్ చేసిన తర్వాత వచ్చి ఇక్కడ డ్రెస్సులు వేసుకోవాలన్నమాట. ఓకే, అలాగే మనకి ఇక్కడ చిన్న ఇది ఉంటుంది అనమాట, మేక. అది ఇక్కడ చాలా ఇదిగా ఉంటుంది అనమాట, చాలా సాఫ్ట్గా మొత్తం హెవీగా ఉంటుంది. అలాగే ర్యాపిడ్ కూడా ఉంటుంది. ఈ రెండు అయితే మనం పట్టుకొని ఫోటోలు తీసుకోండి. మనకి ఇక్కడే హిమాచల్ దొరుకుతాయి, ఇవి అయితే బయట ఎక్కడ ఉండవు అనమాట. చాలా బాగుంటాయి. వీళ్ళు మన గెస్ట్లు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట, ఎందుకంటే మనతో వచ్చారు కదా. నో ప్రాబ్లమ్స్, జీరో ప్రాబ్లమ్స్ అనమాట. మనకి ఇక్కడైతే డ్రెస్సులు అయితే వేసుకున్నారనమాట, ఫోటోలు అయితే తీసుకున్నారు, చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ అయితే మనం ఇక్కడ నుంచి ఇప్పుడు క్లబ్ హౌస్కి అయితే వెళ్తాం అనమాట. మాల్ రోడ్ ఓల్డ్ మనాలి అక్కడైతే చూసుకొని నెక్స్ట్ మాల్ రోడ్ వెళ్తాం. మీకు అది కూడా చూపిస్తాను. ఓకే, మనకి డ్రెస్సుల ప్లేస్ వచ్చి కరెక్ట్గా టెంపుల్ ఉంది కదా, టెంపుల్ పక్కనే ఉంటాయన్నమాట. మనకి కాస్ట్ వచ్చి అరౌండ్ ర్యాబిట్ ఇంకోటి ఉంది కదా, వాటికైతే ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. ఒక పర్సన్కి డ్రెస్కి అయితే ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు అనమాట. అంతకన్నా ఎక్కువైతే ఇవ్వకండి, ఫిఫ్టీ రూపీస్ సరిపోతుంది అనమాట ఒక్కొక్కరికి. ఓకే, నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం <laughs> వెళ్దాం ఇంకా <laughs> క్లబ్ హౌస్కి.
సరేనా, ఉంటాం అనమాట, ఉంటాం అనమాట.
<laughs>
ఎంత తిన్నావు నువ్వు? మీ డాడీకి జరదాకి हाँ, जर्दा पान बना सकता है? हाँ, एक वो भी बनाएंगे।
ప్రజెంట్ మనమైతే హిడింబా టెంపుల్ దగ్గర నుంచి క్లబ్ హౌస్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఇక్కడ పక్కన మనకి రివర్ అయితే ఉంటుంది. ఇక్కడైతే మనకి జిప్ లైన్ కూడా ఉంటుంది అనమాట. జంపింగ్ జిప్ లైన్ చాలా బాగుంటుంది. వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు అయితే చేయండి, చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ క్లబ్ హౌస్ అయితే పక్కనే ఉంటుంది అనమాట. అక్కడ మీకు వైట్ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అదే అనమాట క్లబ్ హౌస్. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇదే క్లబ్ హౌస్ అనమాట. మనకి అక్కడ చిన్న చిన్న గేమ్స్ ఇంకా షాపింగ్ అయితే ఉంటాయి, అక్కడ చేసుకోవచ్చు. మీకు చూపిస్తాను దగ్గరికి వెళ్ళి. ఇప్పుడు మనం ఇప్పుడు ఇక్కడ నుంచి నడుచుకొని ఇక్కడ బ్రిడ్జ్ అయితే ఉంటుంది అనమాట. బ్రిడ్జ్ నుంచి రైట్కి అయితే వచ్చాం. మనం లెఫ్ట్కి వెళ్తే ఓల్డ్ మనాలి అయితే ఉంటుంది అనమాట. మనం రైట్కి అయితే వచ్చాం. రైట్కి మనకి వస్తే ఇట్లా రివరు ఇదంతా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ జిప్ లైన్ అయితే చేస్తారు. చాలా సార్లు ఉంటాయి, ఎక్కడైనా చేయండి, చాలా బాగుంటుంది. వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే. మనకి క్లబ్ హౌస్ అయితే ఇది. ఓకే, నెక్స్ట్ అయితే మనం ఇప్పుడు ఇక్కడికి అయితే వెళ్తాం. అయితే మనం ఇప్పుడు మాల్ రోడ్కి అయితే వెళ్తున్నాం. మాల్ రోడ్లో మనకి Buddhist monastery, one Vihar, mall road shopping ఉంటుంది. ఓకే, మనకి మాల్ రోడ్లో షాపింగ్ చాలా బాగుంటుంది. చాలా షాపులు అయితే ఉంటాయి. ఒకవేళ షాపింగ్ చేయాలనుకుంటే తక్కువ బడ్జెట్లో ఇక్కడైతే దొరుకుతాయి అనమాట. అలాగే హై కాస్ట్ కూడా ఉంటాయి. మనకి స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే దొరుకుతాయి అనమాట ఏ వస్తువు అయినా. ఇక్కడ షాపింగ్ అయితే మాల్ రోడ్లో చేయండి, చాలా బాగుంటుంది. మనతో పాటు ఒక అవ్వ అయితే వచ్చిందనమాట. టెంపుల్కి అయితే తీసుకువచ్చినాం. యాక్చువల్గా వాళ్ళందరూ షాపింగ్ అయితే చేస్తున్నారు. ఖాళీగా అయితే ఉంది, అందుకని తీసుకువచ్చాను అనమాట. ఇక్కడ మనకి వైష్ణోదేవి టెంపుల్ అయితే ఉంటుంది కదా మాల్ రోడ్లో, అక్కడికైతే తీసుకువచ్చాం. ఇవన్నీ ఎక్స్ట్రా <laughs> సర్వీస్లు అనమాట, అందరికైతే ఉండవు నార్మల్గా. ఓకే, ఇదనమాట మాల్ రోడ్డు. మనకి మాల్ రోడ్లో బస్ స్టాండ్ బస్ స్టాండ్ పక్కనే మనకైతే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. చిన్న టెంపుల్, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా విజిట్ చేయండి. అలాగే ఇక్కడ ఫోటో అయితే మస్ట్ అండ్ should అనమాట. ఇంకా ఇక్కడైతే షాపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనాలిలో మనం వస్తే ఖచ్చితంగా చూడాల్సింది ఇదన్నమాట, సిడ్డు. ఓకే, మనకైతే తీస్తున్నారు ఇప్పుడు సిడ్డు. మనకి ఇది వచ్చి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారనమాట ఒక పీసు. మొత్తం అయితే ఇస్తారు. అందరూ డ్రై ఫ్రూట్స్ అవుతానా?
हाँ जी, ड्राई फ्रूट का पेस्ट होगा भैया, बाहर चावल का आटे का है,
ఓకే ఓకే. బార్ క్యా అయితే ఏ చావల్ ఓకే ఓకే.
चावल का आटे का राइस फ्लोर
బయట ఉండేది రైస్ తయారు చేస్తారనమాట, రైస్ ఫ్లోర్ అంట.
इडली टाइप होता है ना बाहर का जो,
హా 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 సही है సही है. మనకి ఇడ్లీ అయితే ఎలా స్టీమ్ చేస్తారో అలా అయితే స్టీమ్ చేస్తారనమాట. పైన గీ అయితే పైన గీ అయితే వేసిస్తారు. చాలా బాగుంటుంది ఐటమ్, ఖచ్చితంగా ట్రై చేయండి.
ये भैया देसी घी लगा रहे ना।
దేశీ గీ.
हाँ जी,
పైన అయితే మనకి గీ అయితే వేసి బాగా ఇది చేస్తారనమాట. అప్పుడు టేస్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది.
हल्का सा लेंगे। हाँ जी।
మనం ఇట్లా షాప్ అన్ని దగ్గరలో అయితే షాపింగ్ చేసుకుంటూ హ్యాపీగా అక్కడక్కడ తింటూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మొత్తం షాపింగ్ అయితే ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి. ఇవైతే ఒరిజినల్ కాదు, కొంచెం చూసుకొని కొనుక్కోండి. మనమైతే ఇప్పుడు తిందాం.
ఏ- ఏం పేరు పేరు చెప్పారు దీనికి?
సిడ్డు సిడ్డు సిడ్డు
సిద్ధు. సిద్ధు.
లోకల్ డిష్ అనమాట. కంపల్సరీ ట్రై చేయాలి మనాలికి వస్తే. ఎలా ఉంది టేస్ట్?
బాగుంది.
స్మూత్గా ఉంటుంది అనమాట. మనకి హెవీ అనిపించదు, బట్ మనకి డైజెస్ట్ భిన్న అయిపోతుంది, ఇబ్బంది ఉండదు.
ఈ పైన ఏంటిది ఇది?
అది మసాలా మనకు కావాలి.
అలా ఈ ఈ పైన ఉన్నది ఇడ్లీ లాగా.
అది రైస్ ఫ్లోర్ ఇడ్లీ లాగా.
ఓకే.
మనకి టైం అయితే ఈవినింగ్ అయిపోయింది అనమాట. మొత్తం లైట్లు అయితే వేస్తారు మాల్ రోడ్లో. క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట ఈరోజు అయితే. మనకి మాల్ రోడ్ వచ్చి ఈవినింగ్ టెన్ లెవెన్ వరకు అయితే ఉంటుందన్నమాట. నైట్ లెవెన్ వరకు అయితే ఓపెన్ అయి ఉంటాయి షాపులు అయితే. మొత్తం అయితే ఉండవు, కొన్ని షాపులు మాత్రం ఓపెన్ ఉంటాయి. రెస్టారెంట్స్ మొత్తం అన్నీ అయితే ఓపెన్ ఉంటాయి అనమాట నైట్ లెవెన్ వరకు అయితే. ఓకే, లెవెన్ వరకు షాపింగ్ చేసుకోవచ్చు, తిరగచ్చు.